Maha Kumbh Mela అంటే ఏంటి, ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? మత్స్య పురాణములోని సాగర మథనం ప్రకారం దాదాపు పన్నెండు ఏళ్ల పాటు దేవతలకు రాక్షసులకు మధ్య అమృతం కోసం యుద్ధం జరిగింది. అయితే ఈ గొడవలో అమృత కలశం నుండి కొన్ని చుక్కలు భారతదేశంలోని నాలుగు ప్రదేశాలలో పడ్డాయి. ఈ నాలుగు ప్రదేశాలు ఇవే: ప్రయాగ్రాజ్, ఉజ్జయిన్, హరిద్వార్, నాసిక్. దీని ప్రకారం ఈ నాలుగు ప్రదేశాలలో కుంభమేళాలు నిర్వహిస్తూ ఉంటారు. సాధారణమైన కుంభమేళా ప్రతి నాలుగు సంవత్సరములకు ఒకసారి జరుగుతుంది. అర్ధ కుంభమేళా అనేది ప్రతి ఆరు సంవత్సరములకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్ లో జరుగుతుంది. పూర్ణ కుంభమేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరములకు ఒకసారి ప్రయాగ్రాజ్, హరిద్వార్ లేదా నాసిక్ లో జరుగుతుంది. పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తి అయిన తరువాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఈ మహా కుంభమేళా ప్రయాగ్రాజ్ లో జరుగుతుంది. ప్రస్తుతం ఇప్పుడు జరిగేది మహాకుంభమేళా. గంగా, యమున.